హాయ్ అండి, welcome back to my channel and shades. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి ముక్కనుమ రోజున వ్లాగ్ అండి, మార్నింగే. సో
సో అమ్మ అయితే తెల్లవారుజామునే ముగ్గులన్నీ పెట్టేసి రథం అది వేసేసి, ఈరోజు అయితే మేము ముగ్గు టెంపుల్ వరకు అది భోగి మంట వరకు లాగుతారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అన్నట్టు, కొంతమంది కనుమ రోజు లేదా సంక్రాంతి రోజు, మాకైతే ముక్కనుమ రోజున మార్నింగ్ అయితే ఇలా ముగ్గు లాగుతాము. సో మొత్తం అన్నీ మేము లేచేటప్పటికే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నైట్ లేట్ అయిపోతుంది, ఇంకా అన్నీ చేసి పడుకునేటప్పటికి ఇంకా అందుకోసం లేట్ అయిపోయింది అనమాట. సో ఇంక మేము ఫ్రెష్ అయిపోయి అన్నీ ఇంకా ఆఫ్టర్నూన్ అన్నీ చేసేటప్పటికి చాలా టైం, ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఆ టైం అవుతుంది. సో మా ఈరోజు లంచ్ స్పెషల్ అయితే చేపల పులుసు అండి. సో ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా బద్ లేజీ లేజీగా ఫ్రెష్ అవ్వడానికి సరిపోయింది. ఇంకా పూరి అది చేసుకుని తినేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు స్పెషల్ అయితే చేపల పులుసు. సో ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేశాను మళ్ళీ వ్లాగ్ అయితేను. సో అక్కడక్కడ మెల్లి మెల్లిగా కొంచెం కొంచెమే చేశాను. సో ఇంక ఈ పండగలు అంటాం కానీ పనులు ఇంక ఇవే సరిపోతాయి, వండుకోవడం తినడం ఇదే సరిపోతుంది. సో ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మరీ టైం ఎక్కువ పడుతుంది. సో ఇంకా పిల్లలు అది ఎక్కువ మంది ఉంటాం కాబట్టి ఇలా టైం పట్టేసింది అనమాట. అక్కడక్కడ మాత్రమే షూట్ చేశాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారంటే మొబైల్ని మన చేతికి ఇవ్వరు, ఇంకా మొబైల్తో ఆడుకుంటూ ఉంటారు. సో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా అందరూ కూడా పెట్టేసుకొని మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని వంట అంతా అయిపోయిన తర్వాత సో ఒకేసారి అందరూ కూడా తినేసామన్నమాట. అన్నీ దగ్గర పెట్టేసుకుని ప్లేట్స్ అవి రౌండ్గా ఇంకా పెట్టేసుకుని అందరం కూడా లంచ్ అయితే ఒకేసారి తినేసాము, తినేస్తున్నాము. సో నాన్న కూడా వచ్చేసారు. ఇంకా టీవీ చూస్తూ ఇంకా ఫుల్గా లంచ్ అయితే కుమ్మేయడం అనమాట. సో ఇలా అయితే మా ముక్కనుమ రోజున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హడావిడి పనులు పిల్లలతోని. సో ఇంకా అలా అంటే టూ డేస్ నుంచి టెంపుల్స్కే తిరిగాము ఈవినింగ్ టైంలోని. సో ఎక్కడికి వెళ్ళినా వచ్చితే ఇంకా ఎక్కడికైనా వెళ్ళి రావడంతోనే మనకి ఇంకా టైర్డ్ అయిపోతాం అనమాట. అందుకే వ్లాగ్ ఎక్కువ తీయట్లేదు. సో ఇంకా ఇదండి. ఇంకా మొత్తం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను జస్ట్ వీడియో తీస్తున్నాను, అన్నీ వాళ్ళు సర్దుకుంటున్నారు. సో అమ్మ అక్కను ఇంకా మేము తినడం పనిలోనే ఉన్నాం అనమాట.
సో ఎక్కువ నాకు చేపల పులుసు అయితే యాక్చువల్గా అసలు నచ్చదు, ఎక్కువ చికెనే తింటాను. బట్ ఎక్కువ వేడివేడిగా ఉంది కదా, నేను చేసిన చేపల పులుసు కాదు కాబట్టి కొంచెం నేను తింటాను. సో నాకు చేపల పులుసులో ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకా ఇష్టం అనమాట. నాకు పీసెస్ అయితే అస్సలు నచ్చదు, బలవంతంగా వేస్తుంది కానీ నేను తీసుకోలేదు. సో ఓన్లీ చేపల పులుసు మాత్రమే తింటున్నాను అనమాట. సో ఇంకా నా ప్లేట్ కూడా రెడీ అయిపోయింది. అన్నీ మా అమ్మ పెద్ద పెద్ద పీసులు వేస్తుంది తినడానికి, బట్ ఈ చేపల పులుసు వచ్చేసి బాక్స్లో వేసేస్తున్నాను, ఎవరికి ఎవరికో పంపిస్తుంది అనమాట. సో ఇంకా నేను కూడా తినేస్తున్నాను. సో ఈ పీసులు బలవంతంగా తీపిచ్చాను, వేసింది రెండో మూడో వేసింది, నాకు వద్దు వద్దు అంటే తిను తిను అనేసి అదే అదే ఫైటింగ్ జరుగుతుంది అక్కడ. సో అది అనమాట, నాకొద్దు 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 అనేసి. సో నాకు అసలు చేపలే ఎక్కువ తిన్ను, నాకు ఇష్టం ఉండదు, అదన్నా అది అదే జరుగుతుంది అనమాట. అలా అయితే నాకు చేపల పులుసు అసలు ఇష్టం ఉండదు, బలవంతంగా తింటాను ఆ మాత్రానికే. సో ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా బాగా తింటాను. అక్కడికి చేప తలకాయ ఏదో వేసుకుని తింటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం అయిపోయాయి అనమాట. ఇంకా లాస్ట్ ఈ బస్తా ఈ ఇయర్కి ఒకసారి వస్తాయి కాబట్టి ఇంక ఈ ఇయర్ అయితే లేవు. సో ఈ ఇయర్కి ఇది ఒకటే లాస్ట్ ఉండింది. సో ఈరోజు మంచి రోజు అనేసి, అంటే ఆ పండగకి పిండి వంటలు ప్రిపేర్ చేయాలి కదా, పిండి పట్టించడానికి అయితే మా వాళ్ళు వెళ్తున్నారనమాట. ఆ రైస్ తీస్తుంది. సో మేమేంటంటే బయటికి వెళ్ళి శారీ చూద్దామని వెళ్ళే వెళ్దామని అనుకుంటున్నాను. బట్ వెళ్ళినా వచ్చేసాము, ఏమీ అంత నచ్చలేదు, కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఇంక వ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా ఆ రోజుకైతే అసలు ఏం తీయలేదు. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. మార్నింగే లేచేసాను, నిద్ర పట్టలేదు. మా అమ్మ ఏమో ఈ టీవీ పెట్టేస్తుందేమో ఫైవ్ థర్టీకి, అసలు నిద్ర రావట్లేదు అనమాట. సో ఇంకా లేచి నేను కాఫీ పెట్టుకుని తాగేస్తున్నాను అనమాట. ఫుల్గా హెడేక్, స్టమక్ పెయిన్ వస్తుంది అనమాట, పీరియడ్స్ టైము. సో దానికోసం అయితే ఫుల్ స్టమక్ పెయిన్ ఉండింది. సో అందుకోసం అయితే కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. మిగతా వాళ్ళు ఎవరు, పిల్లలు వాళ్ళు ఎవరు లేవలేదనమాట. సో నేనే ఇంకా ప్రశాంతంగా కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. సో నేను పెట్టుకుని తాగిన తర్వాత ఇంకా నేను వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. సో ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అనమాట. మార్నింగే ఇక్కడ ఉంటే బ్రష్ చేయకముందు మనకి కాఫీ అయితే అయిపోతుంది. సో పిల్లలు ఎవరు లేదు, టీవీ సౌండ్ చూసారో దీనికే అసలు నిద్ర పట్టట్లేదు అనమాట. సో ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నాను నేను, ఇంకా ఫ్రెష్ అయ్యి వస్తాను. సో ఈ లోపు ఏంటంటే ఇంక ఈ త్రీ డేస్ నుంచి ఎయిర్ పిచ్చి పిచ్చిగా ఫ్రీజీ ఫ్రీజీగా అయిపోయింది. ఇంకా ఆయిల్ పెట్టుకుందామనేసి ఈ లోపు సో ఫేస్ అంతా కూడా డ్రై అయిపోయింది. సో ఇంకా కోకోనట్ ఆయిల్ హెడ్కి ఫేస్కి పెట్టుకొని కాసేపు మసాజ్ చేసుకొని తర్వాత ఈ లోపు అయితే మా అమ్మ పువ్వులు అవి పూజ దగ్గరికి తీసుకొస్తుంది అనమాట. అయ్యే చాలా టైం పడుతుంది.
ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా సరే మా అమ్మ పూజ పువ్వులు తీసుకురావడానికి వెళ్ళి ఇంకా రాలేదనమాట. సో బయట అదే మాట్లాడుతున్నాను. సో ఇంకా ఇంకా హెయిర్కి అంతా ఆయిల్ పట్టేసి ఫేస్కి ఇంకా హ్యాండ్స్కి అంతా ఆయిల్ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పటికే కాఫీ తాగాను కదా, కొంచెం ఎనర్జీ వచ్చింది, ఫ్రెష్ అయితే ఇంకా దేవుని దండం అది పెట్టేసుకొని టిఫిన్ అది ప్రిపేర్ చేయడం మన వల్ల ఏం అవ్వదులేండి, అదంతా అమ్మ చూసుకుంటుంది. సో మనం పై పై పనులు ఏమైనా ఉంటే చిన్న చిన్నగా చేయడమే, అంటే బెడ్షీట్ అవి సర్దడం, ఇల్లంతా ఒకసారి తుడవడం అదే చేస్తాం అనమాట. కుకింగ్ జోలికి అయితే అస్సలు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను అస్సలు వెళ్ళను. సో ఎందుకంటే మన ఇంటిగా మనం చేసుకుంటాం కాబట్టి అక్కడ చేయాలంటే బద్ధకం అనమాట. సో హ్యా డ్రై అయిపోతున్నాయి, బాగా డ్రై అయిపోయి అసలు హెయిర్ అయితే ఫ్రిజీ ఫ్రిజీగా ఉంది. ఇంకా ఆయిల్ పెట్టుకున్నాను ఫేస్కి కూడాను. సో అంటే ఫేస్ టూ డేస్ నుంచి ఫౌండేషన్ అది రాసి మరీ జిడ్డుగా డ్రైగా అయిపోయింది. సో ఇంకా చాలా లేట్ అయిపోతున్నాయి వ్లాగ్స్ అయితే, ఎందుకంటే ఈ మధ్య హెల్త్ అది సరిగా బాగుండి హెడేక్ రావడం వల్ల పెడదాంలే అన్నట్టు లేజీ అయిపోయాను అంతే. సో హెయిర్కి ఒకసారి మంచిగా పెట్టేసుకొని, ఒక్కొక్కసారి హెయిర్ ఏంటంటే విప్పలేదు, మరీ ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ హెడ్ బాత్ చేస్తున్నాం, గుడికి అది తిరుగుతున్నాం కదా, లైట్ లైట్గానే ఎక్కువ పైకి మొహం మీద పడిపోకుండా కొంచెం లైట్గా పెట్టాను. సో నాకు ఫుల్గా ఆయిల్ పెట్టుకొని హెయిర్కి చక్కగా జడేసుకుంటే బాగుంటుంది. బట్ హెడ్ బాత్లు ఎక్కువ చేయడం వల్ల మరి జుట్టు అంతా నాశనం అయిపోతుంది అనమాట. ఫేస్కి అంత ఆయిల్ పెట్టేశాను. సో డ్రైగా నా ఆయిల్ ఇంకా వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేస్తాను కదా అనేసి నెక్కి, హ్యాండ్స్కి, ఫేస్కి మొత్తం ఆయిల్ పూసేసాను అనమాట. సో ఈలోపు మా అమ్మ అయితే వస్తుంది, అదే చూస్తున్నాను పువ్వులు అవి కోసుకు లెగ్స్కి కూడా ఇంకా పెట్టేసుకున్నాను, బాడీ మసాజ్ అయితే చేసుకుంటున్నాను. సో చాలా డేస్కి అయితే ఇలా అనమాట. అంటే యాక్చువల్గా వన్ మంత్కి ఒకసారి శనగపిండితో తోముతాను. సో ఈ వింటర్ సీజన్లో ఏంటంటే డ్రైగా ఉంటుంది కదా, సో నేను ఎక్కువ వ్యాజ్లైన్ అది ఏమీ వేయను, ఎప్పుడైనా కోకోనట్ ఆయిల్ మాత్రమే. మనకి స్కిన్ బాగుండాలంటే డైలీ కూడా కోకోనట్ ఆయిల్ ఫేస్కి రాసుకొని చేస్తే బాగుంటుంది. సో ఇదండి మార్నింగ్ వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు.